హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మేము మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వచ్చాము. అక్కడ మేము వచ్చామని అమ్మ స్వీట్ పొటాటోస్ని చేస్తుంది. అయితే sweet potatoes జనరల్గా మేము మా ఇళ్ళల్లో అయితే మా అమ్మ వాళ్ళైనా ఎవరైనా సరే బాయిల్ చేసుకొని తింటాము. సరే ఈమె నేను బాయిల్ చేయకుండా ఇట్లా చేస్తుంది, ఏం చేస్తున్నావు అని, ఇట్లా ఎలా చేస్తుంది అని నేను చాలా డిఫరెంట్గా ఉందని వీడియో తీశాను. అందరికీ తెలుస్తుంది కదా అనేసి, కొంతమందికి తెలుసు, కొంతమందికి తెలియని వాళ్ళు ఉంటారు కదా. బట్ ఇలా జస్ట్ లైట్గా ఆయిల్ వేసుకోవడం వల్ల కూడా ఏమవుతుందంటే కొంచెం టేస్టీ అనేది వస్తుంది. సాల్ట్ ఏమి వేసుకోకుండా కొంచెం లైట్గా ఆయిల్ వేస్తే sweet potato అనేవి మంచి ఫ్లేవర్ ఉంటుంది. అందువల్ల ఆయిల్ వేసింది లైట్గా. జస్ట్ ఐరన్ పెనం మీద ఇప్పుడు ఎలా స్లైసెస్ కట్ చేసుకున్నామో ఆ స్లైసెస్ అన్నిటిని అలా పెట్టేసుకొని జస్ట్ ఒక 5 మినిట్స్ మూత పెట్టేసి ఒక బాయిల్ అవుతుంది. అది జస్ట్ మంచిగా ఉడికిన తర్వాత మనం ఇప్పుడు తిప్పేసుకోవాలి మళ్ళీ సెకండ్ టైం సైడ్కి. రెండో సైడ్ కూడా తిప్పేసుకున్న తర్వాత మళ్ళీ జస్ట్ దీన్ని కూడా ఒక 5 మినిట్స్ అలా మూత పెట్టేసి బాయిల్ చేసుకున్నాం అనుకోండి. నేను ఫస్ట్ టైం తిన్నాను ఇట్లా, మస్తున్నాయి, బాగా నచ్చాయి నాకైతే. అసలు ఉడకబెట్టుకొని తిన్నదానికంటే ఇట్లా బాగున్నాయి. ఎందుకంటే ఉడకబెట్టుకొని తినడం వల్ల మనకి మొత్తం ఇట్లా నోటికి చాలా ఇట్లా ఎట్లనో అనిపిస్తూ ఉంటుంది. దీనివల్ల అసలు ఏం లేదు, మంచిగా ఉంది, ఫ్లేవర్ బాగుంది, చాలా టేస్టీగా ఉంది. అయితే నాకు బాగా నచ్చింది. నేను అందరికీ ఒకసారి చూపిద్దామని వీడియో తీశాను. మీరు కూడా ట్రై చేయండి, ఇలా ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thanks for watching my videos. Please subscribe and like.
Play.